అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. సల్లల్లాహు అలైహి వసల్లం. ఒక వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చి అడిగాడు, నేను చూపి గౌరవాదరణలకు సంతృప్వర్తనకు ఎక్కువ అర్హులు ఎవరు అని. నీ తల్లి అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానమిచ్చారు. ఆ తర్వాత ఎవరు అని అతను అడిగాడు. తర్వాత నీ తల్లి అని ఆయన బదులిచ్చారు. ఆ తర్వాత ఎవరు అని ఆ వ్యక్తి ప్రశ్నించగా నీ తల్లి అని ఆయన జవాబిచ్చారు. ఆ తర్వాత ఎవరు అని అతను నాలుగోసారి ప్రశ్నించగా అప్పుడు నీ తండ్రి అని ఆయన సమాధానమిచ్చారు. తల్లిదండ్రుల పట్ల దుర్వర్తనను ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అత్యంత ఘోరమైన పాపంగా ఖరారు చేశారు. షిర్క్ తర్వాత అతిపెద్ద పాపం ఇదే. సహీ హదీసులో ఇలా ఉంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.